మ్యూట్లో పెట్టుకుంటాం సార్. రెగ్యులర్గా అటెండ్ అవుతుంటాం సార్. మాకు.
అమృతాహారపు లోగిలి గ్రామ భారతికి పునఃస్వాగతం. ఈరోజు గ్రామ భారతి కిచెన్లో గోధుమ పిండి, బెల్లము, యాలుక్కాయలు, కొబ్బరి తురుము ఉపయోగించి తయారు చేసిన గోధుమ పిండి నువ్వుల బిస్కెట్స్. ఈ చిన్న చిన్నగా కనిపిస్తున్నవి తెల్ల నువ్వులేసి బిస్కెట్స్ తయారు చేశాము. ఇవి చాలా రుచిగా ఉన్నాయి. వీటితో పాటుగా గ్రామ భారతిలో 8 రకాల గోధుమ పిండి స్నాక్స్ అందుబాటులో ఉన్నాయి. కజ్జికాయలు డ్రై ఫ్రూట్స్ తోటి, కొబ్బరి తురుముతోటి, మరియు స్వీట్ బనానా బెల్లం గోధుమ పిండితో తయారు చేసే స్వీట్ బనానా ఇప్పటికే చాలా ప్రాచుర్యంలో ఉంది. తీపి బోండాలు, కప్ కేకుల్లాంటి రుచినిచ్చే తీపి బోండాలు ఉన్నాయి. వాము గోధుమ పిండి వాము చిప్స్, ఇవే గోధుమ పిండి వాము చిప్స్ని బెల్లంతో పాకం పడతాము. అట్లనే నువ్వుల బిస్కెట్స్, కొబ్బరి తురుము గోధుమ పిండి మోదక్లు కూడా తయారు చేస్తున్నాము. ఇవి పావు కేజీ 100 రూపాయలు. ఇవి కావలసిన వారు ముందుగా ప్రీ ఆర్డర్ చేయగలరు. బుధవారం రోజు వెజిటేబుల్ డే నాడు అందుబాటులో ఉంటాయి.